వాళ్ళు అని కాదు కానీ ఆందోళనలు జరగాల్సిన అవసరం చాలా ఉంది.
సరే, ఒక పక్క ఈ అంశం ఎలా నడుస్తుంటే మరొక వైపు అమరావతి షరతులు, దాన్ని ఎలా చూడాలి?
చాలా అదండి. ఇప్పుడు అమరావతి మళ్ళీ కట్టడానికి మేము మొదలు పెడతా ఉన్నారు, అది చాలా మంచిది. మధ్యలో ఆగిపోయింది ఇదంతా. కానీ దానికోసం కేంద్రం నిధులేమి ఇవ్వలేదు. వాళ్ళ ప కేంద్రంలో ఎన్డీఏ ఉన్నప్పటికీ కూడా చివరికి చేస్తుంది అంటే ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పు తెస్తున్నారు. అప్పు తెస్తుంటే ప్రపంచ బ్యాంకు విపరీతమైన షరతులు. ఎంత షరతులు అంటే ఇదిగోండి మీకు చూపిస్తాను. అమరావతిపై నిరంతర పర్యవేక్షణ పర్యవేక్షణ రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆఖరికి ప్రధానమంత్రి మోదీ చేస్తే కూడా ఇబ్బంది లేదు. ప్రపంచ బ్యాంకు మేము చెప్పిన కన్సల్టెన్సీలను పెట్టుకోవాలి. ఆ కన్సల్టెన్సీల కంటే వాటి ఫీజుతో వస్తారు వాళ్ళు, ఊరికి రారు. మేము డబ్బులు కిస్తీలు అంటారు కదా, ఇదిగో ఈ పనులు చేస్తామని వాళ్ళకి ముందుగా రిపోర్ట్ సమర్పించాలి. దాని మీద వాళ్ళు ఆ డబ్బులు పాక్షికంగా విడుదల చేస్తారు. ఆ పనులు పూర్తయినట్టు వాళ్ళకి మళ్ళీ రిపోర్ట్ సమర్పించాలి. సమర్పించిన తర్వాత వాళ్ళు రెండో కిస్తీ విడుదల చేస్తారు. అలా మీరు సమర్పించకపోతే రెండో కిస్తీలో ఈ డబ్బులు కట్ చేస్తారు. తర్వాత ఇవన్నీ చేయటం కోసం ఈ డబ్బులు ఎలా వస్తాయో దానికి సంబంధించి మీరు యూజర్ ఛార్జీలు, టోల్స్ ఇలాంటివన్నీ పెట్టి ప్రజల దగ్గర నుంచి వసూలు చేసి మాకు కట్టాలి ఎప్పటికప్పుడు. ఆ విధానాలు మారినట్టుంటే కుదరదు. అంటే ఇప్పుడు అమరావతి ఇలా పెరగ, ఇంతకుముందు సింగపూర్ సింగపూర్ అనేది ఎక్కువ ఉండేది, ఇప్పుడు సింగపూర్ లేకుండా పోయింది. సింగపూర్ అనుకుంటే అంతకంటే చాలా ఎక్కువగా ప్రపంచ సింగపూర్ లాంటి ప్రపంచ బ్యాంకు ఇంత అధీనంలో ఉంటే ఎలా కుదురుతుంది? దీనికోసం వాళ్ళు సెక్షన్ ఫోర్లో వరుసగా పెట్టారు. డిఎల్ఆర్ అంటే ఏంటి తెలుసా? డిస్బర్స్మెంట్ లింక్డ్ రిజల్ట్స్ అంటారు. D L D dis disbursement linked results వాళ్ళకి చూపిస్తే కానీ అది కుదరదని. అంటే ప్రజలు అమరావతి కట్టాలని కోరుకుంటారు ఎవరైనా, కానీ ఇంతగా ప్రపంచ బ్యాంకు షరతులు వాటి ప్రకారం ఇదంతా చేస్తే ఎక్కడ కుదురుతుంది అనేది చాలా పార్ట్ ఫోర్త్ పార్ట్ బి వన్లో ఉన్నటువంటి విషయాలు. నిధులు డ్రా చేసుకున్న తర్వాత చెప్పిన నిబంధనల అమలు సంతృప్తికరంగా లేకపోతే బ్యాంక్ ఇచ్చిన క్లోజింగ్ సమయంలోనే అడ్వాన్సులు తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుందని section four part B two zero చెప్తూ ఉంది. బ్యాంకు రుణగ్రహీతకు నోటీస్ ఇస్తుందంటే వెంటనే నేను చెప్పినట్టుగా మీరు చెయ్యలేదని. అమరావతిని రెండు దశల్లో అమలు చేయనుండగా మొదటి దశలో ముప్పై వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఖర్చు చేస్తారు. అందులో వీళ్ళు ఇస్తుంది పదిహేను వందల కోట్లు. కాబట్టి ఈ విధంగా చూస్తే కనుక ప్రపంచ బ్యాంకు దీనికోసం ఒక ప్రత్యేకించి ఒక అకౌంట్ పెట్టింది. దానికి ఇదిగోండి ప్రోగ్రామ్ ఫర్ రిజల్ట్స్ దీని పేరు. దీంట్లో ఏంటంటే గవర్నమెంట్ కాంప్లెక్స్లో పరిధిలో భవనాలు కట్టాలి, ఒకటి రెండు మూడు జోన్లు, five B five D sixth జోన్స్లో ఫలితాలు సాధించాలి అని. సాధించడము కట్టడం ఇదంతా ఓకే, కానీ ప్రపంచ బ్యాంక్ చెప్పుకున్న కన్సల్టెన్సీలోనే పెట్టుకొని వాళ్ళు చెప్పిన పద్ధతిలో ఈ ఛార్జీలన్నీ వేసి అవి మళ్ళీ సకాలంలో వాళ్ళకి చెప్పి చెప్తే స్థానిక ప్రజలు, స్థానిక రైతులు, లేకపోతే మన ప్రయోజనాలు, దానివల్ల మనకు మేలు కలగాలనుకుంటున్నాం కదా. ప్రపంచ బ్యాంక్ ఉచ్చు ఇంతగా ఉండటం మంచిది కాదనే అభిప్రాయం అన్ని చోట్ల కూడా వస్తుంది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు తీసుకొచ్చిన రుణం కంటే కూడా ఈ రుణం యొక్క షరతులు ఇంకా తీవ్రంగా ఉన్నాయి. వీటన్నిటికీ కేంద్రం యొక్క మధ్య కేంద్రం ఆమోదం కూడా ఉండాలి, కేంద్రం కూడా పాత్ర వహించాలి. కాబట్టి ఇది చాలా వలయం, ఒక షరతుల వలయంలో అమరావతి ఉండబోతుంది. దీని గురించి మాట్లాడితే కొంతమంది మిత్రులకేమో అప్పిచ్చిన వాడు షరతు కూడా, అప్పిచ్చిన వాడు షరతులు పెట్టడా అంటే అది అది నిజమే, కానీ దాని అర్థము నా ఇంట్లో రోజు నేను ఏం వండుకుంటానో నీకు చూపిస్తానని ఎవరికైనా అప్పు తెచ్చుకునేటప్పుడు ఎంత దీనస్థితిలో ఉన్నా మనం చెప్పం కదా. అప్పు అంటూ తీసుకున్న తర్వాత మనం చేస్తాము, తీర్చకపోతే వాటి చర్యలు వాడు తీసుకోవచ్చు. కాబట్టి దీని మీద కొంత పునరాలోచన జరగాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇంకా దీని మీద అమరావతి గురించి ఏం మాట్లాడినా, బాగా రావాలని మాట్లాడినా దాని మీద విరుచుకుపడే ఒక లక్షణం ఉంది. అదే అదెంత మంచిది కదా.
సార్.
మీరు చూస్తుంటారు కదా, ఈ మధ్య ప్రొఫెసర్ హరగోపాల్ మాట్లాడారు, అమరావతి మీదే మీరు మొత్తం ఫోకస్ పెడితే మళ్ళీ ఇంతకు ముందు ఉన్న సమస్య వస్తుంది, ప్రాంతీయ అసమానతలు, సమతుల్యత సమస్య వస్తుంది, కాబట్టి విభజిత రాష్ట్రంగా జాగ్రత్త పడాలి అని ఒక మాట ఎవరైనా చెప్పే మాట ఇది. ఆ మాటకు వస్తే చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు పదిహేనులో అమరావతి ఆ జాబితా ప్రకటించినప్పుడే ప్రతి జిల్లాలో ఏమేం చేస్తానో ఒక పెద్ద జాబితా ప్రకటించాడు ఆయన. అది బయటికి రాలేదు, కానీ అందరినీ దృష్టిలో పెట్టుకోవాలని ఆయన చెప్పిన మాట. ఇప్పుడు దాన్ని చెప్తే ఇంకొక ఆయన ఐఏఎస్ ఆఫీసర్ మాజీ ఈఎస్ శర్మ మీ విశాఖపట్నం, ఆయన కూడా, ఆయనకు వేరే మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, ఆయనకేం స్వార్థం ఉంటుంది, ఆయన కూడా స్వా ఒకే చోట పెట్టకూడదు, కొంత జాగ్రత్త పడండి అని చెప్పాడు.
అవును
వీళ్ళిద్దరి మీద విరుచుకుపడి దాడి చేస్తున్నారండి. ఇప్పుడు ఇన్ని రోజులు ఏమయ్యారు, జగన్ ఉన్నప్పుడు ఏమయ్యారు, వీళ్ళందరికీ రికార్డ్ ఏమైనా ఉందండి నాకు అర్థం కాదు. ప్రతి వాళ్ళను జగన్ ఉన్నప్పుడు ఏం చేయ, అప్పుడు కూడా ఇదే చెప్పామండి, అప్పుడు కూడా ఇదే విమర్శ చేస్తారు, అంతకుముందు కూడా చేస్తారు, రేపు కూడా చేస్తారు. అసలు భిన్నంగా మాట్లాడితే ఎవరైనా కానీ ఇప్పుడు గత ఎస్ భిన్నంగా మాట్లాడితే కొంచెము వెంటనే వాళ్ళు ఏదో జగన్ ఉన్నప్పుడు ఏం చేశారు, జగన్ ఉన్న జగన్ ఉన్నప్పుడు కూడా ట్రోప్ ఛార్జీలు తప్పనే చెప్పారు వామపక్షాలు కానీ లేకపోతే కార్మిక సంఘాలు కానీ.
అవును.
జగన్ ఉన్నప్పుడు ఉద్యోగ సంఘాలు ఆందోళన చేయలేదండి. జగన్ ఉన్నప్పుడు చుట్టుముట్టడాలు, ఉపాధ్యాయులను అరెస్ట్ చేయడాలు జరగలేదండి. ఇంగ్లీష్ మీడియము మొత్తం కాదు తెలుగు మీడియం కూడా ఉండాలని చేయలేదండి.
అవును
అంటే జగన్ ఉన్నప్పుడు అంతా నిద్రపోయి ఒక్క తెలుగుదేశం వాళ్ళు చేసిన దానివల్లే ఆయన ఓడిపోయారనుకుంటే చాలా పొరపాటు అది. కాబట్టి ఎవరి రాజకీయాలు వాళ్ళకుంటే ఎవరి నాయకులు వాళ్ళకు ఉంటారు.
ఓకే
మీ రెండు పార్టీలు కాకుండా వేరే పార్టీలు ఆలోచన పరులు అవసరం, రైతులు, వ్యవసాయ కార్మికులు, ఉద్యోగస్తులు ఆ విషయాలు ఆలోచించకుండా ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద ఒక ముద్ర వేయటము, దానివల్ల అది ఏమీ ప్రజాస్వామికమైనటువంటి పద్ధతి కాదు. రెండోది అమరావతికి సంబంధించి నేను అప్పుడు కూడా నా మీద కొన్ని విమర్శలు ఉన్నాయి. అమరావతి బాగా అభివృద్ధి చెందాలి, కానీ అదే సమయంలో ఇప్పుడు నేను మొన్న కర్నూలు వెళ్ళాను ఉదాహరణకు, జగన్నాథ గట్టు మీద ఇవన్నీ పెడతామని అప్పుడు వైసీపీ వాళ్ళు హడావుడి చేశారు. అక్కడ silver jubilee college, silver jubilee college prestigious, అంటే ప్రతిభావతులు చేస్తారు మొత్తం వీళ్ళందరూ. ఆ కాలేజీ కట్టడానికి అక్కడ మొదలు పెట్టారండి, దాన్ని ఆపేశారు. ఇప్పుడు విశాఖపట్నంలో కొన్ని ఆపేశారు. ఉదాహరణకు కట్టిన రిషికొండ సంగతి ఆరే ఆరు ఆరు నెలలైంది, ఇంతవరకు ఏం తేల్చలేదు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వాలు మారినప్పుడంతా రాజకీయ రాజధానులు లేదా రాష్ట్ర విధానాలు తలకిందులు అయిపోతుంటే మామూలు వాళ్ళు ఏం చేస్తారు? కాదండి అన్ని దృష్టిలో పెట్టుకొని చేయండి అని చెప్తారు. అది జరగాలి కదా ఇక్కడ. సో అమరావతి ప్రపంచ బ్యాంకు పంజరంలో చిక్కుకోకుండా చూడాల్సిన అవసరం మాత్రం చాలా ఉంది. అది అర్థం కావచ్చు కాకపోవచ్చు, కానీ ఎవరైనా కావాలంటే నెట్లోకి వెళ్ళి కొడితే తెలుస్తుంది ఎన్ని షరతులు పెట్టారు అన్న అంశం.
సార్
సింగపూర్ వాళ్ళు అప్పుడు వాళ్ళు కొంత భూమి ఇస్తే వాళ్ళు ఏదో చేసి పెడతారన్నా జరగలేదు. ఎవరు ఎవరి వల్ల జరగలేదు? రెండు వేల పద్దెనిమిది వరకు పంతొమ్మిది వరకు ఎవరు లేరు కదా, దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఇప్పుడు ఆ అనుభవాలు దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కానీ విమర్శకుల మీద దాడి చేయడము, వాళ్ళ మీద ఏదో ఉక్రోషం వల్ల ఉపయోగం లేదు. ఇదొక ఫ్యాక్ట్. ఇప్పుడు రెండు వేల నలభై ఏడు విజన్ అని చంద్రబాబు గారు ఒకటి విడుదల చేశారు ఉదాహరణకు. సార్ ఆయన ఇప్పుడు ఎన్ని విజన్లు విడుదల చేశారో మీకు తెలుసా? విజన్ ట్వంటీ ట్వంటీ గురించి ఇప్పటికీ చెప్తుంటారు ఆయన. Vision twenty twenty was rejected by people twice. రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో కూడా విజన్ ట్వంటీ ట్వంటీని ప్రజలు ఆమోదించలేదు కదా, అయినా మీరు ఇప్పటికీ చెప్తున్నారు దాన్ని. ఇంకొకటి, ఇది ఎప్పుడు మూడు వందల యాభై ఏడు పేజీలు, అది గొప్ప అని ఎక్కడుంది అది? ఇప్పుడు రెండు రెండు వేల పద్నాలుగులో కూడా మళ్ళీ సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల పది ఇరవై తొమ్మిది అని అప్పుడు ఒక విజన్ ఇచ్చాడు. ఇది రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు కూడా సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై తొమ్మిది అన్నది ఏమైంది ఆ విజన్? అమరావతి విజన్ ఏమైంది? ఇప్పుడు ఏమైంది? కాబట్టి ఒక
అంటే విజన్ ఉండడంలో తప్పలేదు కదా సార్, ప్రజలు రిజెక్ట్
అమలు ఏమైంది అన్న దాని రిజల్ట్ మీరు చెప్పాలి కదా. రెండు వేల ఇరవై తొమ్మిది విజన్ తప్పు ఒప్పు సమస్య కాదు, అమలు కానీ ఎందుకు ఊరికనే భ్రమలైతే పెట్టకూడదు కదా. రెండు వేల ఇరవై విజన్ అన్నారు, that was rejected, అది కరెక్ట్ కదా, అమలు కాదని అయిపోయింది. రెండు వేల ఇరవై తొమ్మిది విజన్ గురించి మీరు ఇప్పుడు జవాబు చెప్పాలి కదా. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు ఒకటి ఇది నా అని చెప్పారు, అది జరగలేదు కదా.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళు గెలిస్తే
మీరు గెలవకపోతే అది చెప్పాలి కదండి. రెండు వేల మళ్ళీ కొత్త విషయం, మళ్ళీ ఎల్లుండి కొత్త విషయం, గతంలో ఇది ఇంతవరకు చేశాను జరగలేదని చెప్పాలి కదా. చెప్పాలా వద్దా మీరు చెప్పండి? ఉండడంలో తప్పులేదు కదా, ఆ కళల కంటే తప్పు ఏం తప్పు కాదు, కళల్లో బతికితే తప్పు.
కళలు కంటే తప్పు కాదు, కళల్లో బతికితే బతకమంటే తప్పు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇప్పుడు ఎక్కడ అందుబాటులో ఉంది? రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినవే చక్కదిద్దాలని మీరు చెప్తుంటారు, నాశనం అయిపోయిందని చెప్తుంటారు. అంటే అంత రేపు ఇంకెవడో వచ్చి నాశనం చేస్తే అప్పుడు దానికి ఏంటి పరిష్కారం? అంటే వచ్చేసారి మీరే గ్యారంటీ గెలుస్తారని మీ దగ్గర ఉందా? అంటే వీటికున్న విలువ ఎంత? ఈ ప్రశ్న రాదా? మీరు చెప్పండి నాకు. ఈ ప్రశ్న వస్తుందా రాదా? ఉంటే తప్పు కాదు కదా అని మీరు అడుగుతున్నారు. వాటికి జవాబుదారీతనం వహించాలా వద్దా నేను మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పండి.
అంటే జవాబుదారీతనం వహించట్లేదనా?
వహించారా? ఇందులో చెప్పారా? రెండు వేల ఇరవై విజన్ ఏమైందో చెప్పారా? అలాగే ప్రపంచ రాజధాని అది ఇది అన్నదానికి ఎందుకు కాలేదో చెప్పారా? తర్వాత జగన్ వస్తాడు, రేపు ఇంకో గగన్ వస్తాడండి. జగన్ కాకపోతే వాళ్ళు వస్తే మారిపోతే ఇంక దాన్ని విజన్ అంటే ఎందుకండి? ఇప్పుడు పంచవర్ష ప్రణాళిక ఇంకొకటే మనం రూపొందించుకుంటాము అంటే ఇది ఇలా అయితే ఇలా చేస్తాము, ఇలా అయితే ఇలా చేస్తాము అని alternatives, plan one, plan B, plan A, plan B ఉండాలని కనీసం కదా. ఇది ప్లాన్ బి ఏంటి? ప్లాన్ బి లేదు కాబట్టే కదా ఈ పరిస్థితిలో ఉన్నాము. తొంభై శాతం జగన్ కారణం అనుకుందాం, అనుకున్నామని ఉన్నాడు కాబట్టి మిగిలిన పది శాతం ఎవరు? నేను అడుగుతున్నానండి, రెండు వేల పంతొమ్మిది వరకు కనీసంగా మనం ఎందుకు పూర్తి చేయలేదు? ఇప్పుడైనా సరే రెండు వేల ఇరవై విజన్ ఏమైంది? మెకన్సీ తెచ్చిన ఆ తర్వాత కాలంలో మీరు రాష్ట్ర విభజన తర్వాత చెప్పిన విభజ విజన్ ఏమైంది? అమరావతి అంటే జగన్ మార్చాడు ఒప్పుకుందాం, కానీ అమరావతితో పాటు మీరు జిల్లాల వారీగా ప్రకటించిన ప్రణాళిక రేపు కావాలంటే మీకు చూపిస్తా. జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఏ ఏ క్లస్టర్స్ వస్తాయో, ఏ ఏ హబ్బులు వస్తాయో ఇవన్నీ మనం ప్రకటించాం. ఏమైంది?